మ్యాడ్ నెస్ లవ్ లవ్ బర్డ్స్ మళ్లీ దొరికారు. ఈసారి ఇలా! రౌడీ హీరో విజయ్ దేవరకొండ ప్రస్తుతం ఒక మంచి హిట్ కోసం ఎదురుచూస్తున్న విషయం తెలిసిందే. ఈ ఏడాది వచ్చిన 'the family స్టార్'తో ప్రేక్షకులను నిరాశపర్చినా మళ్లీ వీడీ ట్వెల్వ్తో హిట్ అందుకోవాలని చూస్తున్నాడు. జెర్సీ డైరెక్టర్ గౌతమ్ తిన్ననూరి దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాను సితార ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై సూర్యదేవర నాగవంశీ నిర్మిస్తున్నాడు. ఇక ఈ సినిమాలో విజయ్ సరసన మొదట శ్రీలీల అనుకున్నారు. కానీ ఇప్పుడు భాగ్యశ్రీ బోర్సే నటిస్తుందని సమాచారం. ప్రస్తుతం శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్న ఈ సినిమా వచ్చే ఏడాది రిలీజ్ కానుంది. ఇక ఇప్పటికే ఈ సినిమాలోని విజయ్ లుక్ సెట్స్ నుంచి లీక్ అయినప్పుడే సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఇక ఈరోజు మేకర్స్ అధికారికంగా వీడీ ట్వెల్వ్ నుంచి విజయ్ లుక్ను రివీల్ చేశారు. ఇందులో విజయ్ లుక్ నెక్స్ట్ లెవెల్లో ఉంది. గుండు, గడ్డం, వర్షంలో తడుస్తూ విజయ్ అరుస్తూ కనిపించాడు. కాలం అతని కోసం ఎదురుచూస్తుంది అనే క్యాప్షన్తో ఈ పోస్టర్ని రిలీజ్ చేశారు. ఈ పోస్టర్ ప్రస్తుతం సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. తాజాగా ఈ పోస్టర్పై రష్మిక కామెంట్ చేసింది. మ్యాడ్ నెస్ అని విజయ్ దేవరకొండ పోస్ట్కు కామెంట్ చేసింది. ఇక దీనికి విజయ్ లవ్ ఎమోజీని షేర్ చేశాడు. విజయ్ రష్మిక మధ్య ప్రేమాయణం నడుస్తుందన్న వార్తలు వినిపిస్తున్న విషయం తెలిసిందే. ఎన్నోసార్లు వీరిద్దరూ జంటగా కనిపించారు. అయితే తామిద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ మాత్రమే అని చెప్పుకొచ్చినా అభిమానులు మాత్రం వీరిద్దరూ లవ్ బర్డ్స్ అని చెప్పుకొస్తున్నారు. ఇక ఇప్పుడు ఈ కామెంట్స్తో వీరిద్దరి లవ్ స్టోరీ మరోసారి నెట్టింట హాట్ టాపిక్గా మారింది. చూడాలి దీనిపై ఇద్దరిలో ఎవరైనా ఓపెన్ అవుతారా అన్నది.